Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. మీ సమస్యలకు ప్రశ్నలకు అమ్మవారు సమాధానం ఇస్తారు ఈ ఆలయంలో అండి. అది ఎలా అనేది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దుర్గమ్మ ఆలయం నెల్లూరులోని పాత పెద్ద హాస్పిటల్ బార్క్ ఆఫీస్ సెంటర్ దగ్గర ఉంటుందండి. ఇక్కడి అమ్మవారు చాలా శక్తివంతమైన వారు. కోరిన కోరికలు తీర్చడమే కాకుండా ఈ ఆలయానికి వచ్చేవారి సమస్యలు తీర్చి పరిష్కారం చూపించి సంతోషాలను ఇస్తారన్నమాట. ఇక్కడ ఆలయంలో ప్రతి మంగళవారం శుక్రవారం రోజున రాహుకాల దీపాలు పెడుతూ ఉంటారు భక్తులు. అమ్మవారి కోరికలు తీరుస్తున్నారు అని నమ్మకంతో మళ్ళీ మళ్ళీ వచ్చి దీపాలను వెలిగిస్తున్నారండి. ఈ ఆలయంలో వినాయక స్వామి, శివయ్య, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవ స్వామి, అలాగే నవగ్రహాలు ఉన్నాయన్నమాట. నిత్య పూజలు ఇక్కడ దేదీప్యమానంగా చేస్తూ ఉంటారండి. అలాగే అమ్మవారు మన సమస్యలను ఎలా తీరుస్తారు, పరిష్కారం ఎలా చూపుతారు అనేది సందేహం ఉంటుంది కదండి మీకు. ఇక్కడి ఆలయంలో అమ్మవారిని దండం పెట్టుకొని సమస్యకు పరిష్కారం చూపిమని అడిగి అక్కడే ఆలయంలో ఉన్న పండితులు గారి దగ్గరకు వెళ్ళి మీ పేరు, జన్మ తేదీ చెప్పి దక్షిణ తాంబూలం సమర్పిస్తే పండితులు గారు మీ సమస్య ఏంటని చూసి పరిష్కారం తెలియజేస్తారు. ఒకవేళ జన్మ తేదీ లేనప్పుడు మీరు వెళ్ళిన సమయం బట్టి మీ సమస్య పరిష్కారం చెప్పేస్తారు. ఇది నా అనుభవంతో చెప్తున్నానండి. నాకు నా జీవితం చాలా అనుభవాలను నేర్పించింది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని తెలుసుకున్నాను. ఏది జరిగినా మన మంచికే అని తెలుసుకోవాలండి. నా అనుభవాలను ఇలా వీడియో రూపంలో కొన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆలయం గురించి మా ఇంటి దగ్గర ఒక అక్క చెప్పారు. అప్పటి నుండి మేము ఆలయానికి వెళ్ళి అమ్మను దర్శించుకొని వచ్చేవాళ్ళమి. ఏదైనా సమస్య ఉంటే అక్కడే ఆలయంలో పండితులు గారిని సంప్రదించేవాళ్ళమి. చాలాసార్లు మాకు పరిష్కారం లభించిందండి. అసలు ఒకానొక సందర్భంలో అయితే మేము పడిన బాధ మామూలుగా లేదు. దేవుణ్ణి నమ్ముకుంటే భారం ఆయన పైన వేస్తే ఆయనే అన్నీ చూసి దారి చూపిస్తారనుకొని ఆయన మీదే భారం వేశానండి. మేము ఒక కారు కొన్నాము. దాన్ని పెట్టుకోవడానికి మా ఇంటి పక్కన ఉన్న మా స్థలంలో మా ఇంటి ప్రహరీకే అనుకుని ఒక రూమ్ కట్టించాము. అప్పటి వరకు చాలా బాగున్నది మా లైఫ్. ఆ రూమ్ కట్టినప్పటి నుండి ఏదో సమస్య, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఏం దిక్కు తోచలేదు. కారు బయటకు వెళ్తే యాక్సిడెంట్ అయ్యేది. ప్రతిసారి కారు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేలోపు మాకు ఆందోళన కలిగేదండి. అలా ఉండేదన్నమాట మా పరిస్థితి. ఏం చేయాలో అని తెలియక ఒకసారి అమ్మని దర్శించి పండితులు గారి దగ్గరికి సమస్య చెప్పి పరిష్కారం ఏంటని తెలుసుకుందామని అనుకొని వెళ్ళాము. మేము వెళ్ళిన వెంటనే స్వామివారు కనులు మూసుకొని మొదటగా మీరు వేసిన రూమ్ తీసేయండి, దానివల్లనే ఇంత సమస్యలు మీకు అన్నారు. వెంటనే మేము వెళ్ళి రూమ్ని తీసేశామండి. తర్వాత క్రమేణా మాకు సమస్యలు ఒకటి తర్వాత ఒకటి తగ్గిపోయాయన్నమాట. అలా ఆ స్వామివారిపై మాకు ప్రగాఢ నమ్మకం అనేది కుదిరింది. ఇక్కడ అమ్మవారిని కులమత భేదం లేకుండా అందరూ దర్శించుకుంటారు. అలాగే తమ సమస్యలకు పరిష్కారాలు కనుక్కొని వెళ్ళి అమ్మను దర్శించుకొని సంతోషంగా ఉంటున్నారండి.
ఏవైనా దోషాలు ఉన్నా వాటికి పరిహారాలు కూడా చెబుతారు ఈ స్వామివారు. దాదాపుగా ఖర్చు ఏం పెద్దగా ఉండదండి. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. మీ సమస్యలు తగ్గిపోయి మీరు సంతోషంగా ఉండాలని మనసారా దుర్గా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో తెలియచేయండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.